నమస్తే, SR7TV news కి స్వాగతం.
నూతన సర్పంచు విజేతలకు ఘన సన్మానం. గెలిచిన సర్పంచులకు అభినందనలు తెలిపిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మొదటి విడత సర్పంచ్ ఎన్నికలలో గెలుపొందిన బీఆర్ఎస్ 34 మంది సర్పంచులను మరియు వార్డు సభ్యులను ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి అద్భుతమైన విజయాన్ని అందించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7TV news, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ముగిసినటువంటి మొదటి విడత గ్రామ పంచాయతీల ఎన్నికల ఫలితాల్లో బీఆర్ఎస్ పార్టీ అద్భుతమైనటువంటి విజయాలను సాధించింది. బీఆర్ఎస్ పార్టీ బలపరిచి మద్దతు ఇచ్చి పోటీలో నిల్చోబెట్టినటువంటి అభ్యర్థులందరూ కూడా అఖండమైనటువంటి మెజార్టీలు సాధించినారు. చాలా చోట్ల అధికార కాంగ్రెస్ పార్టీ విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టినా, అంగు ఆర్భాటం ప్రదర్శించిన, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డా ప్రజలు మాత్రం చాలా ఖచ్చితమైనటువంటి అభిప్రాయాలతోన నిర్మోహమాటంగా ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు రూపంలో తమ నిరసన తెలియజేసినారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కంటే ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల యొక్క వైఫల్యాన్ని ప్రతి ఓటరు చాలా నిశ్చితంగా పరిశీలించి, గమనించి దాని మీద మాట్లాడి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పతనానికి ఇది నాందిగా మనం చూడవచ్చు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఆ రోజు ప్రతిపక్ష పార్టీ ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీకి సగటున ఒక్కో నియోజకవర్గంలో 5-6 సర్పంచులు కూడా గెలవని పరిస్థితి. కానీ ఈ రోజు 40-50% సీట్లు ప్రతి నియోజకవర్గంలో కూడా రావడం అనేటువంటిది మామూలు విషయం కాదు. తీవ్ర స్థాయిలో ప్రభుత్వం మీద ఉండేటువంటి వ్యతిరేకతకి ఇది ఒక తొలి తార్కాణంగా మనం భావించవచ్చు. రేపు సాధారణ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా కాంగ్రెస్ పూర్తిగా గల్లంతయ్యేటువంటి పరిస్థితులు ఇప్పుడు రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. జై తెలంగాణ.